హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఎగ్ కర్రీ చేస్తున్నా. ఇక గుడ్లు ఉడకబెట్టాలనేసి వాటర్ అయితే ఇస్తున్నా. కొద్దిగా ఉప్పు వేయాలండి, మంచిగా వస్తుంది అన్నట్టు పైన పొట్టు. ఎగ్గు కర్రీ ఉల్లిగడ్డ, ఎగ్గు కర్రీలో ఉల్లిగడ్డ టమాటా వేసి చేస్తున్నా. ఇక ఉల్లిగడ్డ అయితే కట్ చేస్తున్నా ఎగ్గు కర్రీకి. కళ్ళు మండుతున్నాయి. చాలా రోజులు ఉల్లిగడ్డ ఎగ్ వండక, అందుకే ఈరోజు వండుతున్నా. ఉల్లిగడ్డ కూడా అయింది, కట్ చేయాలి. రెండు పచ్చిమిరపకాయలు కట్ చేయాలి. కళ్ళు మండుతుంది. కళ్ళు అయితే మండుతుంది. ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కట్ చేసి పెట్టుకున్నా. ఇక తాలింపు వేయాలి.
ఉడికినాయి, దింపేస్తున్నా పొయ్యి మంచిగా. ఇక నూనె వేడయిందంటే జీలకర్ర ఆవాలు వేస్తాం. పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నా తాలింపు. ఉల్లిగడ్డ అయిపోయింది, వేగలేదు ఇంకా ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ వేగాలి, ఇంకా రెడ్ కావాలి కొద్దిగా. కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ వేయాలి. అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నా. కొద్దిగా వేగేటప్పుడు వేస్తేనే మంచిగా అనిపిస్తుంది. ఇంకా వేగాలి ఉల్లిగడ్డ. మిరపకాయలు అయితే మంచిగా వేగింది. ఉల్లిగడ్డ అయితే వేగిందిగా, పసుపు వేస్తున్నా. ఉల్లిగడ్డ వేగి టమాటా వేసుకోవాలి. కారం పొడి వేసిన, ఒక చెంచా ఉప్పు. కొద్దిగా బాగా వేగాలి ఉప్పు కారము. టమాటా అయితే ఉడికింది, కొద్దిగా వాటర్ వేస్తాం. ఉడికేటప్పుడు అయితే ఎల్లిపాయ దంచిన ఎల్లిపాయ వేయాలి. కొద్దిగా వాటర్ వేసినా కదా మంచిగా టేస్ట్ వస్తుంది. ఇట్లా ఉడికినాక తర్వాత మొత్తం ఇట్లా కలుపుకోవాలన్నట్టు ఎల్లిపాయ వేసిన టేస్ట్ మాత్రం మంచిగా వస్తుంది. ఉడికేటప్పుడు ఏ కూరలో వేసినా సరే ఎల్లిపాయ మాత్రం టేస్ట్ బాగా వస్తుంది. ఇక గుడ్లు చల్లారినాయి, పొట్టు అయితే తీస్తున్నా గుడ్లది.
గుడ్లు ఉడికేటప్పుడు ఉప్పు వేయాలి కొద్దిగా, దొడ్డు ఉప్పు అయినా సరే సన్న ఉప్పు అయినా సరే వేస్తే మంచిగా వస్తుంది ఇట్లా నీట్గా పైన పొట్టు. ఇక కూర అయితే ఉడుకుతుంది. ఇప్పుడు ఒక చెంచా ధనాల పొడి, కొబ్బరి పొడి. ఇక చిక్కగా అవుతుంది ఇది వేస్తాను అన్నట్టు. ధనాల పొడి కొబ్బరి పొడి వేస్తే చిక్కగా అవుతుంది. ఉడకబెట్టిన గుడ్లు అయితే ఇక కూరలు వేస్తున్నా. Egg curry ready. ఇంకొక రెండు నిమిషాలు ఉడకబెట్టి ఇక బంద్ చేయాలి, ఎందుకంటే ఎగ్ వేసినా కదా మంచిగా వస్తుంది అన్నట్టు. మా వంటలు అయితే కంప్లీట్ అయినాయి ఫ్రెండ్స్.